నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. Khammam ఇరవై ఎనిమిదవ డివిజన్ ప్రకాష్ నగర్ కుమ్మరి బజార్ శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవ కమిటీ ఇరవై ఐదవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. శ్రీ కాత్యాయని దేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. వేడుకల్లో భాగంగా భవానీ దీక్ష స్వాములకు, మాతలకు జల బిందెలతో అభిషేకం నిర్వహించారు. అనంతరం భవానీ మాతలు, స్వాములు తమ ఆటపాటలతో సందడి చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు, దీక్ష స్వాములు, మాతలు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. నవరాత్రి ఉత్సవాల విశిష్ట విశిష్టత, జలబిందెల ప్రాధాన్యత వివరించారు. వేడుకల విజయవంతానికి దాతలు, భక్తులు సహాయ సహకారాలు అందించాలి అని వారు కోరారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాద వితరణ చేశారు. కార్యక్రమంలో విగ్రహదాత కొలిచలం భారతమ్మ, కార్యవర్గ సభ్యులు బాసెట్టి ఫణికృష్ణ, కాసారపు సత్యం, మొగులుశెట్టి పిచ్చయ్య, కొత్తపల్లి బాబు, దాసరి వెంకటేష్, కొత్తపల్లి రామ్మూర్తి, పోతుల వెంకన్న, జట్టి మల్లయ్య, కొత్తపల్లి రాంబాబు, జగని కృష్ణారావు, వల్లపు హరికృష్ణ, లింగాల ఐలేశం, మల్లికంటి రాములు, కొత్తపల్లి శేషగిరి, లింగాల బుచ్చి రాములు, భవానీ మాతలు, స్వాములు పాల్గొన్నారు.
నవరాత్రోత్సవ కమిటీ ఇరవై ఐదవ వార్షికోత్సవం అండి, సిల్వర్ జూబ్లీ. ఇక్కడ పాతిక సంవత్సరాల నుంచి మీ అందరం ఇక్కడ కమిటీ వాళ్ళు చాలా ఘనంగా ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. ఇవాళ జలబిందెల కార్యక్రమం. ఈ ఇక్కడ జలబిందెలు కూడా ఈ టౌన్లోనే టౌన్లోనే ఎక్కడ లేనంత విధంగా నడుస్తూ ఉన్నాయి. మాకు వంట మాస్టర్ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఒకే వంట మాస్టరు. ప్రతి సంవత్సరం కూడా మాకు అమ్మవారి విగ్రహం ఇప్పించేది కొలిచెలం భారతమ్మ గారని ఒక్కతే ఆమె. దాదాపు ఇప్పటి వరకు ఓ పది పదిహేను లక్షలు ఖర్చు పెట్టి మాకు అన్ని విగ్రహాలు పాతిక సంవత్సరాలు మొత్తం అన్ని విగ్రహాలు ఆమె ఇప్పించింది. ఇక్కడ పిల్లలు లేని వాళ్ళకి పిల్లగాళ్ళు సంతానం అందుతూ ఉంటుంది. ఇక్కడ చాలా మంది పిల్లగాళ్ళు ఇక్కడ పుట్టిన వాళ్ళే ఉన్నారు, అందరికీ సంతానం అందింది. ప్లస్ ఇక్కడ పెళ్ళిళ్ళు జరగడం కానీ, ఎవరికైనా పెళ్ళిళ్ళు కాని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి పెళ్ళిళ్ళు చేసుకోవడం, అంటే ఇక్కడ మొక్కున్నాక పెళ్ళిళ్ళు కావడం అలాంటివి జరిగినాయి. అదేవిధంగా ఇక్కడ కళ్యాణం కూడా చేస్తూ ఉంటాం, ప్రతి సంవత్సరం కళ్యాణం చేస్తాం. ఆ కళ్యాణం కూడా బాగా జరుగుతూ ఉంది. అన్నదానం కూడా ఈ త్రీ టౌన్ ప్రాంతంలోనే అన్నదానం ఎవరు చేయరు, మేము చేసినట్టు ప్రతి ఒక్కరికి కూర్చోబెట్టి భోజనాలు అందరికీ తినిపించి పంపిస్తూ ఉంటాం. ఈ మా కమిటీకి సహకరిస్తున్న ఇక్కడ కుమ్మరి బజార్ ప్రజలు కానీ మిగతా వాళ్ళందరికీ ధన్యవాదాలు.
గల్లి గల్లి వస్తుంటే మా గాలి తల్లి చూడు మురుని మా గాలి నలుగుడ్లు తిప్పుతుంది.
చిన్నగా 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 చిన్నగా.
అటువంటి మావురాల ఎల్లమ్మ తల్లి చిన్న చిన్న పాములు బట్టి చిన్న ఉంగురాలు పెట్టి, పెద్ద పెద్ద పాములు బట్టి పెద్ద నెల్లుంగురాలు పెట్టి, నాలుగు బావులు బట్టి నడి కట్లు కట్టి, చేరి పోతలు బట్టి జడ కొప్పులేసి, ఎల్లు ఎల్లవే ఎల్లమ్మను ఎల్లి చూడవే మాయమ్మ, ఎల్లు ఎల్లవే ఎల్లమ్మను ఎల్లి చూడవే మాయమ్మ. ఏడుగురు రకలు గుడినారా తల్లి ఏమని మాటలాడినారా? ఏడుగురు రకలు అటువంటి మావురాల ఎల్లమ్మ తల్లి చిన్న చిన్న పాములు బట్టి చిన్న ఉంగురాలు పెట్టి, పెద్ద పెద్ద పాములు బట్టి పెద్ద నెల్లుంగురాలు పెట్టి, నాలుగు బావులు బట్టి నడి కట్లు కట్టి, చేరి పోతలు బట్టి జడ కొప్పులేసి, ఎల్లు ఎల్లవే ఎల్లమ్మను ఎల్లి చూడవే మాయమ్మ, ఎల్లు ఎల్లవే ఎల్లమ్మను ఎల్లి చూడవే మాయమ్మ.
రెండు ఫోన్లు ఇబ్బంది కావట్లేదు మీకు వీడియో తీయడం? రెండు చేతులతో రెండు.
అటువంటి ఏడు పాయల దుర్గమ్మ తల్లి కళ్ళకు కాటుక పట్టి పరికత్తి బట్టి రాయే రాయే దుర్గమ్మ నిన్ను రాజులు కొలిసరే మాయమ్మ.
త్రిశూలం బట్టి రక్కసి మొక్కల పనిబట్టి కన్ను తెరిచి నిద్దుర మరచి భక్తుల బాధలు కనిపెట్టే.
నా తల్లి పార్వతీయ, ఓంకాళి అమ్మాయ, మాంకాళి అమ్మాయ, బల్కంపేట ఎల్లమ్మాయ, ఉజ్జయిని మాంకాళీయ, గోల్కొండ ఎల్లమ్మాయ, నల్లపోచమ్మాయ, ముత్యాలమ్మాయ, మీకు పదివేల. చిన్నంగా దండిగా దర్యాపుతోని ఆనందమాయగలరా నా తాయి తమ్ముళ్ళారా, మాయగలరా.
ఎక్కడప్పా? కుమార్ బజార్లో అమ్మవారి దగ్గర ఉన్నా. కుమార్ బజార్ అమ్మవారి దగ్గర.
జై భవాని. ఈ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ అమ్మవారిని విగ్రహ ప్రతిష్ఠ జరగడం అన్నది ఎంతో ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు అనమాట. అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్టుగా మనం విజయవాడలో దుర్గమ్మని ఎలాగైతే చూస్తున్నామో ఇక్కడ కూడా మనకి అదే విధంగా కన్నుల విందుగా కనిపిస్తుంది అనమాట.
ఆ, దుర్గమ్మ అంటేనే కోరిన వారికి కొంగు బంగారం అన్నట్టుగా ఇక్కడ మొక్కుకున్న వారికి ప్రతి ఒక్కరికి కూడా అదే విధంగా వారి యొక్క కోరికలు మన విజయవాడలో ఎలా అయితే తీరుతాయో ఇక్కడ కూడా అలానే తీరుతాయి అన్నమాట. కాబట్టి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా వారి యొక్క సంకల్పాలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై భవాని.